హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి telangana ముఖ్యమంత్రి Revanth Reddy గారు india టుడే వాళ్ళు కంక్లూ you know conduct చేస్తున్నటువంటి india టుడే కాంక్లేవ్లో మాట్లాడుతున్న క్రమంలో hyderabad you know city ప్రస్తావన వచ్చింది. సో ఇంటర్వ్యూలో మోడరేటర్గా ఉన్నటువంటి రాజ్దీప్ సర్దేశాయ్ మాట్లాడుతూ, మోడీ ఏమో దేశం మొత్తం అభివృద్ధి రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగిందంటున్నారు, అండ్ మీరేమో రెండు వేల ఇరవై మూడు తర్వాత telangana అభివృద్ధి చెందుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. బట్ telangana అభివృద్ధికి అంతకుముందు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి chandrababunaidu, Rajasekhar Reddy అండ్ కేసీఆర్లు కూడా కాంట్రిబ్యూట్ చేశారు కదా అనేసి రాజ్దీప్ సర్దేశాయ్ Revanth Reddy గారిని ఎదురు క్వశ్చన్ వేసే ప్రయత్నం చేస్తే, Revanth Reddy గారు రాజ్దీప్ సర్దేశాయ్ని రెక్టిఫై చేస్తా telangana అండ్ hyderabad యొక్క డెవలప్మెంట్కి ఎవరెవరు ఎలాగైనో పూనుకున్నారనేసి చెప్పే ప్రయత్నం చేశారు. అందులో Revanth Reddy గారు మాట్లాడుతూ hyderabad యొక్క సిగ్నిఫికెన్స్ గురించి చాలా క్లియర్గా and Hyderabad development and Hyderabad యొక్క గ్లోబల్ ప్రామినెన్స్ గురించి చెప్పే ప్రయత్నం చేశారు. అందులో మనం మాట్లాడుకున్నట్లయితే ప్రధానంగా కులీ కుతుబ్ షా దగ్గర నుంచి మొదలుకొని నై నిజాం నవాబుల దగ్గర నుంచి మొదలుకొని బ్రిటిషర్స్ దగ్గర నుంచి మొదలుకొని ఆ తర్వాత ఇండిపెండెంట్ india లో రైట్ ఫ్రమ్ మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవారెడ్డి దగ్గర నుంచి మొదలుకొని టిల్ డేట్ Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్నంత ఉన్నంత Revanth Reddy వరకు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళ వాళ్ళ you know విధానాలతో వాళ్ళ వాళ్ళ పాలసీస్తో hyderabad డెవలప్మెంట్కి పార్టిసిపేట్ చేశారు. అండ్ hyderabadకి chandrababunaidu గారు ఏం చేశారు? chandrababunaidu గారు అంటారంటే కుల్చి చార్మినార్ hyderabad నగరాన్ని కట్టాడా, చార్మినార్ కట్టాడా, లేకపోతే గోల్కొండ కోటను కట్టాడా? ఇవన్నీ చంద్రబాబు రాకముందు నుంచి hyderabadలో you know global prominence పొంది ఉన్నాయి కదా అని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఇంకోటి hyderabad యొక్క you know చరిత్ర మనం చూసుకున్నట్లయితే కులీ కుతుబ్ షా దగ్గర నుంచి మొదలుకొని ఈ రోజు వరకు చూసుకుంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న hyderabadకి chandrababunaidu ఈ ఎల్లో మీడియా తర్వాత ఈ you know yellow batch అంతా కలిసి hyderabad అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే hyderabad అని సినానిమస్ లా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప hyderabadని కట్టింది you know Quli Qutub Shah time నుంచి దాన్ని డెవలప్మెంట్ పరంగా ముందుకు తీసుకెళ్ళింది నిజాంలు, తర్వాత బ్రిటిషర్స్. బ్రిటిషర్స్ కూడా hyderabadలో రెసిడెంట్ ఆఫీసర్గా ఉండి కంటోన్మెంట్ ఏరియా ఏదైతే ఇప్పుడు hyderabadలో ఉందో అది you know Secunderabad railway station and cantonment area ఇదంతా బ్రిటిషర్స్ టైంలో డెవలప్ అయింది ఇదంతా. అండ్ ఆ తర్వాత you know Revanth Reddy గారు మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే ఈ రోజుకి మనం చార్మినార్ గురించి దగ్గరికి వెళ్ళి చూసుకున్నట్లయితే చార్మినార్ దగ్గర you know ప్రపంచంలో అత్యంత ఖరీదైన you know pearls ఏవైతే ఉన్నాయో అవి hyderabadలో ఈరోజు చార్మినార్ దగ్గర దొరుకుతాయి. ఎప్పటి నుంచో you know pearls business అక్కడ జరుగుతూనే ఉంది. తర్వాత Hyderabad bangles you know very famous, అది చార్మినార్ దగ్గర ఎప్పటి నుంచో అనాది కాలంగా జరుగుతున్న బిజినెస్ అది. తర్వాత you know international currency exchange Charminar ఏరియాలో ఓల్డ్ సిటీలో ఎప్పటి బ్రిడ్నో నిజాం నవాబుల టైం నుంచి కూడా you know any currency exchange hyderabadలో ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ చరిత్ర అంతా ఏం చెప్పకుండా ఒక you know Nedurumalli Janardhan Reddy గారు చేసినటువంటి సైబర్ టవర్ శంకుస్థాపన దగ్గర నుంచి hyderabad అంటే అదే అన్నట్టు, hyderabad చంద్రబాబు ఏదో చేసినట్టు ఈ ఎల్లో మీడియా చేస్తున్నటువంటి you know దుష్ప్రచారాన్ని Revanth Reddy గారు దేశ you know రాజధాని ఢిల్లీ సాక్షిగా india టుడే కాంక్లేవ్లో ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఎల్లో మీడియా దాన్ని you know విస్తారంగా ప్రచారం చేసే ప్రయత్నం చేయదు. అండ్ hyderabad యొక్క సిగ్నిఫికెన్స్ని రైట్ ఫ్రమ్ కులీ కుతుబ్ షా దగ్గర నుంచి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Revanth Reddy వరకు ఎవరెవరి కాంట్రిబ్యూషన్స్ ఎలా ఉన్నాయనేది ఈ ఎల్లో మీడియా కానీ, ఈ you know Chandrababu Naidu కానీ, ఆయన మోసేటువంటి మీడియా కానీ, ఆయన గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయరు. అంటే రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట కూడా చాలా క్లియర్గా చెప్పారు. hyderabad కి సంబంధించి రాజులు వచ్చారు, మహారాజులు వచ్చారు, ముఖ్యమంత్రులు మారారు చాలామంది. బట్ hyderabad కి సంబంధించి డెవలప్మెంటల్ పాలసీ పరంగా ఎవరున్నా కానీ ఆ కంటిన్యూటీ ఇన్ పాలసీ మెయింటైన్ చేయడం వల్ల hyderabad ఈరోజు ఇంత డెవలప్ అయిందని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఈ క్రమంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు నేషనల్ ఇష్యూస్ని కూడా టచ్ చేసే ప్రయత్నం చేశారు. And few days ago Chandrababu Naidu గారు కూడా ఒక కాంక్లేవ్లో, రిపబ్లిక్ టీవీకి you know conduct చేసిన కాంక్లేవ్లో మాట్లాడారు. ఇంత సూటిగా, ఇంత డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఏ ఇంటర్వ్యూలో ఎక్కడ మాట్లాడరు. రేవంత్ రెడ్డి గారు వయసులో చంద్రబాబు నాయుడు గారి కంటే చిన్నవారు, రాజకీయ అనుభవం రీత్యా you know Chandrababu గారి కంటే చిన్నవాళ్ళు. కానీ ఈ అంశాలన్నింటినీ చాలా you know నిర్భయంగా ఉన్నది ఉన్నట్లుగా చాలా ప్రస్ఫుటంగా చెప్పే ప్రయత్నం చేశారు hyderabad డెవలప్మెంటల్ విషయంలో. యాజ్ వెల్ యాజ్ డీలిమిటే డీలిమిటేషన్ విషయానికి వచ్చేసరికి కూడా నేషనల్ పాలిటీ పాలసీ అయినటువంటి పాపులేషన్ కంట్రోల్ని సదరన్ స్టేట్స్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈరోజు పాపులేషన్ బేస్డ్గా డీలిమిటేషన్ ప్రక్రియకు మరి ముందుకెళ్ళి you know కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళేదానికి పూనుకున్నట్లయితే southern India South India states government of India పాలసీని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈరోజు పెయినలైజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. Not only South India, Punjab నుంచి కూడా, హర్యానా నుంచి కూడా సీట్లు తగ్గుతున్నాయి. అండ్ పంజాబ్ నుంచి ఎంపీగా ఉన్నటువంటి మనీష్ తివారీ అయితే చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. And government of India you know ఈ డీలిమిటేషన్ విషయంలో north south difference north south difference అనేసి ఒక you know rupture create చేసే ప్రయత్నం చేస్తున్నారనేసి జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి నార్త్ india సౌత్ india కాదు, గవర్నమెంట్ ఆఫ్ india పాలసీని ఇంప్లిమెంట్ చేయడం వల్ల సౌత్ india ఇప్పుడు పీనలైజ్ అవుతుంది, దాన్ని రెక్టిఫై చేయాలని ఫస్ట్ మొట్టమొదటిసారిగా గళమెత్తింది నేనేసి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ఇప్పుడు ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారంగానే చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితే అభివృద్ధి పరంగా గవర్నమెంట్ ఆఫ్ india కానీ రాష్ట్రాలకు కానీ కాంట్రిబ్యూట్ చేయనటువంటి బీమారు స్టేట్స్ లైక్ బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఎక్కువ బెనిఫిట్ పొందేలా ఉన్నాయి. And develop government of India policies, అది ఎడ్యుకేషన్ పాలసీ అవనివ్వండి, హెల్త్ పాలసీ అవనివ్వండి, you know population planning you know policy అవనివ్వండి, ఇవన్నీ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసినటువంటి Punjab as well South India states ఎక్కువ ఇబ్బంది పడేదానికి ఆస్కారం ఉంది. సో దీన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత Government of India you know fair మేనర్లో delimitation చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఆఫ్ india పైనే ఉందని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. కానీ రిపబ్లిక్ టీవీలో మాట్లాడుతున్నటువంటి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు డీలిమిటేషన్ గురించి కనీసం నోరెత్తి ఒక మాట మాట్లాడే ప్రయత్నం చేయలేదంటే నరేంద్ర మోదీకి బీజేపీకి ఎంత భయపడుతున్నాడో చూడండి. ఇద్దరు ముఖ్యమంత్రులు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, కానీ when it comes to రాష్ట్రాల హక్కులు కాపాడే అంశం అవనివ్వండి, ఫ్రీ బీస్ అవనివ్వండి, ఫ్రీ బీస్ గురించి కూడా రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఈరోజు వెల్ఫేర్ గురించి వెల్ఫేర్ గురించి తర్వాత రాష్ట్రాలు చేసినటువంటి అప్పుల గురించి వాటి వడ్డీలు కట్టుకునే టైంలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the డబ్బులు అక్కడే అయిపోతున్నాయి, క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి డబ్బు మిగలట్లేదు, దీని మీద నేషనల్ వైడ్గా చర్చ జరగాలని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మాట ఎప్పుడు చెప్పరు, నేషన్ వైడ్ చర్చ జరగాలి అనేది ఎప్పుడు చెప్పరు. అండ్ డీలిమిటేషన్ విషయంలో రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ కేటగారికల్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ గురించి బీజేపీని ఇబ్బంది కలిగించే అంశం ఏది మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు chandrababunaidu గారు. అండ్ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి మాట్లాడే ప్రయత్నం చేసింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు స్టాట్స్తో ఉతికి పా పారేశారు you know three language formula అంశానికి వచ్చేసరికి. You know ఇండియాలో largest you know speaking language వచ్చేసి Hindi. It is not a national language అని చాలా క్లియర్గా చెప్పారు. ఇండియాకి ఈ రోజుకి నేషనల్ లాంగ్వేజ్ లేదు, అఫీషియల్ లాంగ్వేజెస్ మాత్రమే ఉన్నాయి హిందీ అండ్ ఇంగ్లీష్. అండ్ ఇండియాలో లార్జెస్ట్ నెంబర్ ఆఫ్ స్పీకర్స్ వచ్చి హిందీ ఉన్నారు. And second largest speaking language in India వచ్చి Telugu. And third largest speaking language in India వచ్చేసి బెంగాలీ. సో ఈ మూడు లాంగ్వేజ్ల పరంగా చూసుకుంటే మీరు హిందీకి ఇచ్చేటువంటి ప్రయారిటీ, హిందీని మా మీద రుబ్బే ప్రయత్నం చేస్తున్నారు సౌత్ ఇండియా మీద. మరి second language language you know second largest speaking లాంగ్వేజ్గా ఉన్నటువంటి తెలుగుని నార్దర్న్ బెల్ట్లో హిందీ స్పీకింగ్ స్టేట్లో ప్రమోట్ చేసే ప్రయత్నం ఎందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయట్లేదని చాలా క్లియర్గా అడిగే ప్రయత్నం చేశారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని నిలదీసే ప్రయత్నం చేశారు. కానీ chandrababunaidu గారు మూడు కాదు పది లాంగ్వేజ్లు నేర్చుకోవాలంటాడు. ఈయనకు చక్కగా ఒక భాష ప్రాపర్ తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీలో ఒక్క ముక్క రాదు. ఈయన పది భాషలు నేర్చుకోవాలని చెప్పి ఈయనకు రాదు చక్కగా. కనీసం రేవంత్ రెడ్డి గారన్నా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ బెటర్గా మేనేజ్ చేయగలుగుతున్నారు అన్ని లాంగ్వేజెస్. ఈయన నా ఘర్కా నా ఘాట్కా, అటు తెలుగు చక్కగా రాదు, ఇది ఇంగ్లీష్ చక్కగా రాదు, అటు హిందీ అనేది ఈయన ఈయన నోట్లోంచి ఒక పదం రాదు. ఈయన ఒక పాలసీని ఒక ప్రాపర్గా ఈయన అభిప్రాయాన్ని ప్రాపర్గా చెప్పలేని పరిస్థితి, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడు రేవంత్ you know chandrababunaidu గారు. సో ఒక స్టేట్ ఇంట్రెస్ట్ని కాపాడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలా ఉన్నారు. రాష్ట్రాల ఇంట్రెస్ట్ని బీజేపీ దగ్గర, నరేంద్ర మోదీ దగ్గర, you know RSS దగ్గర తాకట్టు పెట్టే మనుషులు chandrababunaidu గారు. Difference very clear. ఎవరన్నా సరే మీకు కుదిరితే రిపబ్లిక్ టీవీలో చంద్రబాబు గారు కాంక్లేవ్ మాట్లాడిన కాంక్లేవ్ చూడండి, రేవంత్ రెడ్డి గారు ఇండియా టుడే కాంక్లేవ్లో మాట్లాడిన you know విధానాలు చూడండి. Very clear and very categorical. And Revanth Reddy గారు ఇంకో అంశాన్ని కూడా చాలా బలంగా లేవనెత్తే ప్రయత్నం చేశారు. గుజరాత్ మోడల్ అంటారు, telangana model, you know Telangana తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి you know మూడు రాష్ట్రాలు ఉన్నాయి, మూడు రాష్ట్రాల్లో మీరు ఒకళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కాంగ్రెస్కు మోడల్ అంటే ఏమన్నా ఉందంటే hyderabad మోడల్, hyderabad ఫ్యూచర్ సిటీని మేము కట్టబోతున్నాం, కట్టి చూపిస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ రా ప్రపంచం నుంచి వచ్చేటువంటి పెట్టుబడులు మొత్తం గిఫ్ట్ సిటీకి, గుజరాత్కి డైరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. hyderabad లాంటి రాష్ట్ర hyderabad లాంటి you know సిటీకి అండ్ ఫ్యూచర్ సిటీ మేము కట్టబోతున్నాం, ఆ సిటీకి ఇన్వెస్ట్మెంట్లు ఇచ్చే ప్రయత్నం you know ఇప్పించే ప్రయత్నం చేయట్లేదు. ఇది నరేంద్ర మోదీ యొక్క పెసిమిస్టిక్ you know విధానాలకి బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ నరేంద్ర మోదీ పాలసీల విషయంలో, ఎకనామిక్ పాలసీల విషయంలో, ఇన్వెస్ట్మెంట్ పాలసీ విషయంలో chandrababunaidu గారు నిక్కచ్చిగా మాట్లాడే ప్రయత్నం చేశారు. గిఫ్ట్ సిటీకి ఇచ్చే priority why you know why don't they give you know priority to the southern cities? Bengaluru అవనివ్వండి, చెన్నై అవనివ్వండి, hyderabad అవనివ్వండి, లేకపోతే ఈయన chandrababunaidu గారు ప్రిస్టేజియస్గా తీసుకున్నటువంటి అమరావతి అవనివ్వండి. అమరావతికి మాత్రం ఏమిస్తున్నారు? గిఫ్ట్ సిటీకి ఇచ్చే దాంట్లో వన్ టెన్త్ కూడా అమరావతికి ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు, andhrapradesh కి ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు కదా. దాన్ని అడిగే సాహసం కూడా chandrababunaidu గారు చేయలేకపోతున్నారు. అండ్ hyderabad గురించి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా, hyderabad అంటే it's not chandrababunaidu, chandrababunaidu ఒక పీనట్ hyderabad డెవలప్మెంట్లో పీనట్ బట ఒక you know బఠానీ గింజతో సమానం అంతే. ఎందుకంటే కులీ కుతుబ్ షా దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి వరకు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు.
సో hyderabad అంటే అది చంద్రబాబు కట్టినట్టు, ఇటుకలు పేర్చినట్టు ఈ ఎల్లో మీడియా కథనాలు, you know you know cooking stories ఆపితే బాగుంటుంది. చరిత్ర చదవండి, hyderabad చరిత్ర చదవండి, తెలుగు రాష్ట్రాల చరిత్ర చదవండి. అందులో chandrababunaidu ఒక పీనట్ మాత్రమే. సో Revanth Reddy గారు చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా hyderabad గురించి కానీ, you know delimitation గురించి కానీ, three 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 language formula గురించి కానీ చాలా క్లియర్గా చెప్పారు. త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అయితే చాలా అద్భుతంగా చెప్పారు. Second language, you know largest speaking language in India is Telugu. తెలుగుని ఎందుకు ప్రమోట్ చేయరు? Why only you are emphasizing more and more on English, Hindi? Hindi major major you know speaking language, second largest speaking language Telugu అయినప్పుడు తెలుగు కూడా ప్రయారిటీ ఇవ్వాలి కదా. ఎందుకు హిందీ చుట్టే తిరుగుతారు? ఎందుకంటే హిందీ రాజకీయాలు బీజేపీకి అవసరం. అండ్ ఇంకో మాట కూడా చెప్పే ప్రయత్నం చేశారు Revanth Reddy గారు. మాట్లాడితే రామ మందిరం, రామ మందిరం, వాళ్ళు అడిగిన క్వశ్చన్ మీరు you know కుంభమేళాకి కుంభమేళాకి వెళ్ళి మునిగారా మీరంటే కుటుంబం వెళ్ళింది నేను వెళ్ళలేదని చెప్పే ప్రయత్నం చేశారు. కుంభమేళా గురించి మీరు అంత అంత ప్రయారిటీ ఇస్తున్నారు కదా, అయోధ్య రామ మందిరం కంటే భద్రాచలం రాముడు చాలా గొప్ప, you know చాలా గొప్ప సిగ్నిఫికెన్స్ ఉన్న భద్రాచలం రాముడి దగ్గరికి అమిత్ షా కానీ, మోదీ కానీ, మోహన్ భాగవత్ కానీ వచ్చే ప్రయత్నం ఎందుకు చేయరు? బీజేపీ నాయకులు ఎవరు కూడా భద్రాచలం రాముడి గురించి మాట్లాడే ప్రయత్నం చేయరు ఎందుకు? ఎందుకు ఒక అయోధ్య రాముడి గురించి మాట్లాడతారని చాలా క్లియర్గా అడిగే ప్రయత్నం చేశారు. నేను అర్లియర్ వీడియోస్లో కూడా చెప్పా, బీజేపీ వాళ్లకు నికార్సైన భద్రాచలం రాముడు ఎప్పుడు తలకెక్కడు కానీ బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ వాళ్ళకి అయోధ్య రాముడు ఎక్కుతాడు. ఎందుకంటే అక్కడ వాళ్లకు హిందీ బెల్ట్లో you know మతాల పరంగా డివిజన్ తీసుకొచ్చి ఓట్లు దండుకొని ఓట్లు సీట్లు ఎక్కువ ఉన్నాయి. సౌత్ నుంచి వాళ్ళకి బేస్ లేదు కాబట్టి సౌత్లో ఉన్న రాముడిని పట్టించుకోరు, నార్త్లో లేని రాముడిని క్రియేట్ చేసి మరి ఆ రాముడిని పట్టించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ అంశాన్ని కూడా చాలా క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇలాంటి అంశాలు chandrababunaidu తల కింద కాళ్ళు పైన పెట్టి తపస్సు చేసినా కానీ ఇలాంటి అంశాలు సూటిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని, ప్రైమ్ మినిస్టర్ని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ని ఉతికి పారేసే పని chandrababunaidu తన జీవితంలో చేయలేడు. Thank you.